స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, జీవముగల రాజా, వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. గడిచిన కాలం అంతా నీ సజీవమైన రెక్కలు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడి భద్రపరిచి ఈ గడియ నిమిషం చూసామంటే అది కేవలం నీ కృపనైనా, నీ కృపను బట్టి వందనాలు. ఇదిగోనైనా చింతల్లి వాళ్ళ కుటుంబంలో ఏడు నాయన బుధవారాలు ప్రార్థన జరుగుటకు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకున్నాం. ఆరు వారాలు ఎంతో ఘనంగా జరిపించారు తండ్రి. ఇంకో ఏడో వారంలో అడుగుపెట్టి ఉన్నాం తండ్రి. ఇగో నాయన ఆరాధనలో, పాటల్లో, మొదటి ప్రార్థనలో, ఆరాధనలో, అయా నాయన పాటల్లో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు. వాక్యం నీది ప్రభా, నిలబడ్డ దాన్ని బట్టి దాన్ని మట్టి దాన్ని నన్ను మరుగుపరిచి నాతో బిడ్డలతో మీరు మాట్లాడమని అయా యేసయ్య పరిశుద్ధనామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నూట ఇరవై నాలుగో కీర్తన. మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారి ఆగ్రహమున ఆగ్రహం మనపై రగులుకొన్నప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మింగివేద్దురు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటండి ఇక్కడ ఏముందండి వాక్యము?
మన లేచిన యెహోవా మనకు తోడు.
మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండకపోతే వాళ్ళ ఆగ్రహం మన మీద రగులుకొని మన ప్రాణాలతోనే మనం మింగేస్తారటండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే మనం ఇలా బ్రతుకుతున్నామంటే కేవలం దేవుడు కృప. ఇటు రీతిగా ఉన్నామంటే మనం ఏమైనా బలవంతులు, యోగ్యులు, శక్తివంతులు అండి.
కాదు.
మనకంట అందమైన వారు భాగ్యవంతులు. మరి కరోనాలో ఎంతో మంది చనిపోయారు. మనల్ని ఎందుకు ఉంచాడు అంటే నాతో మాట్లాడిన దేవుడు అనమాట. అసలు మమ్మల్ని ఎందుకు ఉంచావు నాయన, మమ్మల్ని కూడా తీసుకుపోయి నాయన అని అడిగితే, ఇంకా మీ మీతో నా పని ఉంది. ఏముందంటే అండి ఆయనకి, మనతో ఆయనకు పని ఉంది. మనం ఆయన పని చేయడానికి ఉన్నాం. ఏం చేయడానికి ఉన్నామండి? ఆయన పని చేయడానికి ఉన్నాం. కానీ ఆయన మనకు తోడుగా ఉండాలి. ఆయన మనకు తోడు లేకపోతే ఈ మనుషులు మన ప్రాణాలతోటే మింగేయాలని చూస్తున్నారండి. హల్లెలూయా, హల్లెలూయా. మన మీద అంటే ఏంటంటే అది ఎదర ఇంకో వాక్యం ఉంది అక్కడ, మన మీద ఆగ్రహమునకు ఆగ్రహము మనపై రగులుకొన్నప్పుడు, రాగ ఆగ్రహం అండి, ఏమీ లేని దానికి చిన్న చిన్న దానికే మన మీదకి ఎలా వచ్చేస్తారంటే అంటారంటే ఆ ఆగ్రహంతో మన మీదకి వచ్చేస్తా ఉంటారు. ఎప్పుడు పాడు చేద్దామా, ఎప్పుడు దేవుడి నుంచి దూరం చేద్దామా అని చూస్తా ఉంటాడు. ఈ సాతాను గాడి పని కూడా అదేనండి. దేవుడికి మనం ఎప్పుడైతే సమీపంగా ఉంటామో, వస్తే కుటుంబం ద్వారాగా వస్తది, వస్తే సంఘం ద్వారాగా వస్తది, వస్తే బిడ్డల ద్వారాగా వస్తది. హల్లెలూయా. మన మధ్యనే ఉంటాడండి అపవాదిగాడు. కానీ దాన్ని ఎదిరించాలంటే దేవుడు మనకి ఎలా ఉండాలండి? తోడుగా ఉండాలి. ఆయన మనకు తోడు ఉంటే దేనికి భయపడవలసిన పని లేదు మనకి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనే మనకు తోడు, ఆయనే మన అంటే ఒకసారి అంటాడు కదండి, నేను నీకు తండ్రిగా, తల్లిగా, బిడ్డలుగా, ఆ భర్తగా, భర్త లేని వారికి భర్తగా ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా. అన్నీ ఆయనే మనకి, సమస్తం ఆయనే. మన మీద ఆగ్రహం రగులుకొని అంటే అండి వాళ్ళని మనల్ని ప్రాణాలతో మింగేయాలని చూస్తా ఉంటారంటే అండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ నాలుగో వచనం చదవండమ్మా.
జలములు మన మనలను ముంచివేసి ఉండును,
ఆ
ప్రవాహము మన ప్రాణముల మీద పొర్లి పారియుండును.
ప్రవాహముల మీదుగా పొర్లి పారియుండును.
ఉమ్
ప్రవాహములై గోషెను జలములు మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును అని ఇశ్రాయేలీయులు అందురుగాక.
ఆ ఆ ఆ
వారి పండ్లకు మనలను వేటగా అప్పగింపని యెహోవా స్తుతినందునుగాక.
అది వాళ్ళ పళ్ళకి మనల్ని అప్పగింపని యెహోవా నామమును స్తుతింపబడును గాక. మనం ఎప్పుడు ఆయన నామం మన స్తుతి ఉండాలండి, మన నోట స్తుతి ఉండాలి. పడుకున్నా కూర్చున్నా మనం ఏ పని చేస్తున్నా సరే మన పనులకి వెళ్తామండి. పనికి వెళ్ళకపోతే చాలా మంది గడుపుతలేదు. ఏంటి కరోనా వచ్చి అందరినీ నాశనం చేసిందండి, కుటుంబాలు నాశనం చేసింది, సంఘాలు నాశనం చేసింది, మనుషులు నాశనం చేసింది. కానీ మనం నాశనం అయిపోవడానికి లేదు. ఎందుకు నాశనం అయిపోకూడదంటే ఆ మన నోట ఆయన స్తుతులు ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే మన నోట ఆయన స్తుతులు ఉంటాయో మనల్ని దేవుడు బహుగా దీవిస్తాడండి, ఆశీర్వదిస్తాడు. కూర్చున్నా స్తుతి చేయాలి, పడుకున్నా స్తుతి చేయాలి. ఏం అక్కర్లొద్దండి. ప్రార్థన అంటే కళ్ళు మూసుకొని ఏయో ప్రార్థన చేసే అక్కర్లేదు. స్తుతి మన నోట ఉంటే వాళ్ళ పళ్ళకి మనల్ని అప్పగించడండి. లేకపోతే మనల్ని ఏం ఏం చేస్తారండి, ప్రాణంతోటే మింగేయాలని చూస్తా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఇంకొక ఇంకో వాక్యం తీసుకుందాం. కొలసి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా
అమ్మా కొలసి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం.
ఒకటి తొమ్మిది.
అందుచేత ఆ
అందుచేత ఈ సంగతి విని వినిన మాట నుండి
వినిన
ఆ ఆ
మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానముతో ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించి గ్రహించువారునై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమై జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములో ప్రభువుని సంతోషపెట్టినట్లు ఆయనకు
ఆ ఆ ఉమ్ ఉమ్ అను చదువమ్మా.
ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెను.
తగినట్లుగా నడుచుకున్న అది. హల్లెలూయా. మనం ఎలా నడుచుకోవాలండి?
ఆయనకు తగిన
ఆయనకు తగినట్టు సంతోషపరచాలండి. ఎవరిని సంతోషపరచాలి? మనుషులు కాదు. మనుషులు సంతోషపడితే వాళ్ళు పెడితే పెళ్లి కోరుతారు, లేకపోతే మనల్ని మన చావు కోరుతారండి. పెట్టి పెట్టి పెట్టలేదు అనుకోండి, ఏమంటారు? ఆ పెట్టిందిలే, ఏం పెట్టింది అని తిడతా ఉంటారండి. మనం మనుషులు ఎంత పెట్టినా సంతోషం ఉండదండి. కానీ మనము దేవుణ్ణి సంతోషపరుస్తున్నామా? మనుషులు సంతోషపరుస్తున్నామా? మనుషులు మనల్ని అంతమా నిందిస్తానే ఉంటారండి, అవమానపరుస్తానే ఉంటారు. మనలో ఏ తప్పు లేకపోయినా సరే మనల్ని ఎప్పుడు ఏం చేస్తుంటారంటే అవమానపరచడానికే చూస్తూ ఉంటారు. మనం ఎవరిని సంతోషపరచాలండి? ఇక్కడ ఏమన్నాడు? సంపూర్ణ సంపూర్ణంగా చదువు, అదే చదువు. జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారమును ఆయన చిత్తమును మనపూర్వకముగా గ్రహించిన వారై ప్రతి సత్ సత్కార్యములోను సఫలం సఫలమగుచు దేవుని విషయములో జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములోను ప్రభువును సంతోషపరచాలి.
ప్రభువు జ్ఞానమందు అభివృద్ధి పొందుచు విషయములో ప్రభుని సంతోషపెట్టువారు.
హల్లెలూయా. అన్ని విషయాల్లోని మనం దేవుని సంతోషపరుస్తున్నామా? మనుషులు సంతోషపరచొద్దండి, మనం దేవుని సంతోషపరచాలి. మనం ఏదైనా ఒక దేవుడి పని చేయాలని పూనుకున్నాం అనుకోండి, అనుకుంటున్నాం మనం దేవుడి పని చేయాలని, అప్పుడే వచ్చేస్తారండి. ఆ నువ్వు పెద్ద జ్ఞానవా, నీకు అన్ని తెలుసా? ఎక్కడి నుంచి వస్తారండి? ముందు సేవకుల్లో నుంచి వచ్చేస్తారు. మా తెలీదా, అన్ని నీకే తెలుసా అంటా ఉంటారు. కానీ వాళ్ళు మనం సంతోషపరచక్కర్లేదు, మన దేవుడు చెప్పిన పనే చేయాలి. అవసరమైతే సంఘంలోంచి కూడా వచ్చేయాలండి. ఎందుకు వచ్చేయాలంటే ఆయన పని చేయకుండా ఆటంకపరిస్తే అక్కడ ఉంటే మనకు శ్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే బయటకు వచ్చేస్తామో అప్పుడు దేవుడు, మనం దేవుడి కోసం వచ్చాము, మనుషుల కోసం రాలేదు. ఎప్పుడైతే దేవుడి కోసం వచ్చావో దేవుడు మన పనికిరాని మనల్ని, పనికొచ్చిన వాళ్ళమండి మనం, పనికిరాని వాళ్ళం, మట్టి పురుగులు మనం అస్సలు. ఆయన తండ్రి అని స్తుతించడానికి కూడా అర్హత లేని మనల్ని దేవుడు అందలాలు ఎక్కించాలని చూస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయనకి ఎలా ఉండాలంటే మన సంపూర్ణ సంతోషం కలగజేస్తా ఉండాలి. కింద చదవరా. ఓర్పు దీర్ఘశాంతమును కనుపరిచినట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెను.
బలపరచబడు.
హల్లెలూయా. ఆయన బలమండి మనకి. ఆయన బలం ఇస్తే ఏదైనా చేయగలం. ఆయన బలం అయిపోతే ఏమి చేయలేం. సంపూర్ణ బలం ఇస్తాడండి ఆయన. ఎప్పుడు బలహీనమో అప్పుడే బలవంతులం మనం. కింద చదవరా.
తేజో.
తేజవాసులై తేజవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివార పాలివారమగునట్లు మనలను పాత్రలుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెనని దేవుని బతిమలాడుచున్నాను.
ఆ ఉమ్, పారి ఆ ఆ ఉమ్, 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 ఉమ్,
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగాను చేసెను.
ఉమ్, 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 ఉమ్,
ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన అదృశ్య దేవుని స్వ స్వరూపమై సృష్టి సర్వ
చాలమ్మా చాలమ్మా చాలు ఇంక చాలు. ఇక్కడ ఏమంటే అంధకార సంబంధమైన అధికారంలో నుంచి మనల్ని దేవుడు విడుదల చేస్తా ఉంటాడండి. ఇది ఏం చేస్తూ ఉంటాడంటే అండి, సాతానుగాడు మనల్ని ఏం చేస్తూ ఉంటాడంటే, ఏదైనా దేవుడు పని పూనుకున్నప్పుడు సాతానుగాడు రాడండి, డైరెక్ట్ గా వస్తాడండి. మనుషుల్ని వాడుకుంటాడు. వాళ్ళు మంచోళ్ళే, వాళ్ళు వాడుకొని మళ్ళీ దిగజారాలని దిగజార్చాలని చూస్తూ ఉంటారండి. మనం ఏం చేయాలంటే ఆయన బలమును, ఆయన ఏంటంటే ఇక్కడ సంపూర్ణమైన బలం అంటే అండి, మామూలు బలం కాదండి. ఆయన పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మనలో ఉంటుందో ఆయన దేవుడు మనల్ని దీవించే దేవుడు అండి. చూడండి యోహాను రాసిన పత్రిక ఇరవై అధ్యాయం. అసలు నేను వాక్యం చెప్దాం, బాగా వస్తున్నారు కదా వాక్యం విందామని వచ్చానండి నేను. యోహాను సువార్త ఇరవై అధ్యాయం,
యోహాను సువార్త అండి, పత్రిక.
ఆ పత్రిక సువార్తరా ఇరవై అధ్యాయము పంతొమ్మిదో వచనం చూడండి.
ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసి మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి, మీకు సమాధానము కలుగును గాక అని వారితో చెప్పెను.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఆ,
ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా,
అమ్మ పదిహేడు చదువు.
యేసు ఆమెతో, నేనింకను తండ్రి యొద్దకు ఎత్తుపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు.
ఉమ్,
అయితే మగ్దలేని మరియ వచ్చి, నేను ప్రభువును చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియచేసెను.
పదిహేడు పద్దెనిమిది చదువు అమ్మా. ఉమ్, ఉమ్, చదువు చదువమ్మా.
ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా, యేసు వచ్చి మధ్యన నిలిచి, మీకు సమాధానం కలుగును గాక అని వారితో చెప్పెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూసి సంతోషించిరి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు యేసు, మరలా మీకు సమాధానం కలుగును గాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మల్ని పంపుచున్నానని వారితో చెప్పెను.
ఉమ్, ఉమ్,
ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి.
ఉమ్,
మీరు ఎవరి పాపము క్షమింతురో అవి వారికి క్షమింపబడును. ఎవరి పాపములు మీరు నిలిచి ఉండ నిత్తురో అవి నిలిచి ఉండును వారితో.
ఉమ్.
చెప్పెను.
ఉమ్
యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిక్కుమాలబడిన తోమా వారితో లేకపోయెను.
ఉమ్ ఉమ్
గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా.
చాలమ్మా, ఆగండి. హల్లెలూయా.
హల్లెలూయా.
శిష్యులు ఎంతమంది అండి?
హల్లెలూయా.
పన్నెండు మందిలో ఒకరు ఏమయ్యారండి?
లేరండి.
ఆ ఇస్కరియోతు
చనిపోయారు.
చనిపోయారు. ఇంకెంతమంది ఉన్నారండి? పదకొండు మందిలో మరి ఇక్కడ ఎంతమంది ఉన్నారండి? పది మందే ఉన్నారు. తోమా గారు ఎక్కడున్నారు? ఎక్కడ లేరు తోమా గారు. యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో, ఏ గడియలోని వస్తాడో మనకు తెలియదండి. కానీ శిష్యులతో ఉన్నాడా అంటే లేడు. ఈ రోజుల్లో కూడా చర్చికి రండమ్మా రెండమ్మా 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 అంటే అబ్బబ్బే ఏమంటున్నారండి? మాకు ఫంక్షన్లు ఉన్నాయండి, ముఖ్యమైన ఫంక్షన్లు అండి, చుట్టాలండి, అది అండి ఇదండి, ఏదో వంక చెప్తున్నారండి. పరిశుద్ధాత్ముడు చూడండి, తోమా గారు అప్పుడు లేనప్పుడు యేసయ్య వచ్చి ఏం చేసాడండి వాళ్ళకి? ఏం చెప్పాడంటే అండి, చూడండి ఇరవై వచనం చదవండి. అలాగున చెప్పి వారి మీద చేతులు చేతులు ఆ ప్రక్కన చూపగా
ప్రక్కన చూపగా శిష్యులు ప్రభువును చూసి సంతోషించిరి.
ఉమ్
అప్పుడు యేసు మరలా మీకు సమాధానం కలుగును గాక.
అది ఏమన్నాడండి? ఏం పోగొట్టుకున్నాడు అక్కడ తోమా గారు?
సమాధానం.
సమాధానం పోగొట్టుకున్నాడు. ఆ ఇంకోటి ఏంటమ్మా చదువు.
తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మల్ని పంపుచున్నానని వారితో చెప్పెను.
ఉమ్
ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి.
ఉమ్ ఆవిడ ఏమైందండి?
పరిశుద్ధాత్మ పోగొట్టు.
పరిశుద్ధాత్మను కూడా పోగొట్టుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్ని పోగొట్టుకున్నాడండి? సమాధానం పోగొట్టుకున్నాడు, పరిశుద్ధాత్మను పో దేవుడే ఊదాడంటండి, పరిశుద్ధాత్మనే పోగొట్టుకున్నాడు. మళ్ళీ ఇంక చదువమ్మా. ఎవరు మీరు ఎవరి పాపములు క్షమింపబడినవో ఆ వారు ఆ
వారి వారి క్షమింపబడును. ఎవరి పాపం మీరు నిలిచి ఉండనిత్తురో వారికి నిలిచి ఉండునని వారితో చెప్పెను.
ఉమ్ అది హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఎన్ని క్షమాపణ కూడా పోగొట్టుకున్నాడు. మనం ఈ రోజుల్లో ఏం చేస్తున్నాం అంటే, ఆరు దినాలు కష్టపడండి, ఏడో దినం నాది అంటున్నాడండి. మన సంఘాల్లో ఏం చేస్తున్నాం అంటే దొంగిలిస్తున్నామండి. ఆ రోజు వ్యాపార ఉద్యోగానికి వెళ్ళకపోతే ఆ డబ్బులు ఇవ్వరు, లేకపోతే ఆ ఉద్యోగం తీసేస్తారు. తీసే తీసేనండి, దేవుడు ఇంకా మంచి ఉద్యోగం ఇస్తాడు. ఆరు దినాలు దేవుడి కోసం కాకుండా మన కోసం కష్టపడి ఏడో దినం ఎప్పుడైతే పరిశుద్ధంగా అందరూ కూడుకుని ఉంటామో, చూడండి తోమా గారు ఒక్కడే వేరుగా ఉన్నాడు కాబట్టి ఇంకా ఏమంటున్నాడండి ఆయన తోమా గారు, ఆయన గాయాల్లో ఏలు పెడితే గానీ నమ్మను అంటున్నాడు. చూడండి ఎంత దౌర్భాగ్యతో. ఆయన శిష్యుడు మళ్ళానే ఆయన చేసిన ఎన్నో అద్భుత కార్యాలు చూశాడు, ఎన్నో ఆశ్చర్యకాలు చూశాడు. ఆయన చెప్తాడు కదా, నేను తిరిగి లేస్తాను మూడో దినాన్ని మీద మీ అందరికి కనిపిస్తాను అంటున్నాడు. కానీ ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నాం అంటే, అంటే నేను ఇలా నేను చెప్తలేదండి, పరిశుద్ధాత్మ దేవుడే చెప్తున్నాడు. మన మనుషులు భయపడిపోతున్నాం, సంఘానికి భయపడిపోతున్నాం.
ఉమ్, కుటుంబ సభ్యులకు భయపడిపోతున్నాం, బిడ్డలకు భయపడిపోతున్నాం, కేవలం బిడ్డలకు కూడా ఆ భయపడిపోతున్నాం. అమ్మా నువ్వు ప్రార్థనకి వెళ్ళడానికి లేదంటే చాలు, అయ్యో నా కొడుకు మళ్ళీ భోజనం పెట్టడేమో అని మనం ఏం చేస్తున్నాం అండి, మానేస్తున్నాం. ఆ దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. అలాగ మనల్ని దేవుడు వెళ్ళదు. ఎన్ని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నాం అండి దేవుడి దగ్గర నుంచి, చాలా ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నాం. కానీ దేవుళ్ళో మనం బలంగా ఎప్పుడైతే ఉంటామో దేవుడు మనల్ని వాడుకుంటాడండి. నీ కుమార్తె గురించి చిన్న వాక్యం తీద్దాం, చాలమ్మా తీసే.